జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేయాలని, యూనివర్సిటీ భూములను హైకోర్టుకు కేటాయించవద్దని డిమాండ్ చేస్తూ గత పన్నెండు రోజులుగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులు ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ రోజు ధర్నాకు బహుజన్ సమాజ్వాద్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు తెలిపారు. గత ప్రభుత్వం ప్రభుత్వ భూములను ప్రైవేటు పరం చేసిందని, ఈ ప్రభుత్వం కూడా విద్యార్థుల భూములను హైకోర్టుకు ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. యూనివర్సిటీలో విద్యార్థులతో కలిసి పాదయాత్ర నిర్వహించి అనంతరం యూనివర్సిటీలలోని అగ్రి బయోడైవర్సిటీ పార్కులో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మొక్కలు నాటారు.
హైకోర్టు. అదేవిధంగా మీరు ఇందిరా పార్క్లో కట్టండి, లేకపోతే బొటానికల్ గార్డెన్లో కట్టండి, లేకపోతే సంజీవయ్య పార్క్లో కట్టండి. మొక్క ట్యాంక్ బండ్ పక్కన ఉంటే అక్కడ ఎందుకు కట్టరు? అంటే ఎక్కడైతే విద్యార్థులు మరి చెట్లను కొట్టేసి ఎవరు కట్టమంటున్నారు? గుట్టలలో కట్టండి, రాచకొండ గుట్టలలో కట్టండి, గుండ్లే ఉన్నాయి కదా. లేకపోతే సాతంరాయలో కట్టండి. శంషాబాద్ పక్క పంటి చాలా ప్రభుత్వానికి చెందిన భూములు మస్తున్నాయి, అక్కడ ఎవరికి కూడా డిస్టర్బెన్స్ కూడా ముళ్ళ పొదలు ఉన్నాయి, అవన్నీ తీసేసి కట్టండి. ఈ యూనివర్సిటీలో ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఖతం చేసి, చెట్లను ఖతం చేసి, బయోడైవర్సిటీని ఖతం చేసి, విద్యార్థుల పరిశోధనలు చేయకుండా వాళ్ళ నోట్ల మట్టి కొట్టి వాళ్ళు మళ్ళీ రేపు పొద్దున నిరుద్యోగులుగా మారే కుట్ర జరుగుతున్నది. ఇక్కడ ఉండే వేల ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ కంపెనీలకు జీవో ట్రిపుల్ వన్ తీసేస్తామంటున్నారు. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలకు దారాదత్తం చేసి ఒక్కొక్క ఎకరానికి కోకాపేటలో ఎట్లయితే అమ్మినరో వంద కోట్లకు, ఇది రెండు వందల కోట్ల రూపాయలకు అమ్మి వాళ్ళు డబ్బులు చేసుకోవడం కోసమే జరుగుతున్నది తప్ప విద్యార్థుల ప్రయోజనాల గురించి కాదు. ఏదో విద్యార్థులు శాంతియుతంగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏం చేసినా నడుస్తుంది, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మరి ఆయనతో భయపెట్టించో, లేకపోతే మరి ఎగ్జామ్స్ పెట్టో, అవి పెట్టో, ఇవి పెట్టో, విద్యార్థులను మరి వాళ్ళ ఆ వాయిస్ను క్రష్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి బహుజన్ సమాజ్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థుల పక్షానే ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రుల పక్షానే ఉంటుంది, రైతన్నల పక్షానే ఉంటుంది. వాళ్లకు అన్యాయం జరుగుతున్నప్పుడు మాత్రం మేము ప్రేక్షక పాత్ర వహించము. అందుకొరకు దయచేసి రేవంత్ రెడ్డి గారికి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న, గత ప్రభుత్వం చేసిన తప్పులు మీరు చేయకండి. గత ప్రభుత్వం ఉస్మానియా యూనివర్సిటీ భూములు గుంజుకోవాలనుకున్నది, గత ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు గుంజుకోవాలనుకున్నది. సో దాంట్లో వాళ్ళ విద్యార్థుల పర్మిషన్ లేకుండా, యూనివర్సిటీ ప్రొఫెసర్ల పర్మిషన్ లేకుండానే ఆ భూములన్నీ గుంజుకోవాలని ప్రయత్నం చేసిన ఆనాడు విద్యార్థులు తిరగబడ్డారు కాబట్టి అది ఆగింది. ఇక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంత ప్రజలు ఈ భూమిని ఒప్పుకోరు, విద్యార్థులు ఒప్పుకోరు, ప్రొఫెసర్లు ఒప్పుకోరు, బహుజన్ సమాజ్ పార్టీకి ఒప్పుకోదు. మరి అన్ని పార్టీలు కూడా దీని మీద స్పందించాల్సిందిగా కూడా తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను పిలుపునిస్తూ, మరి ఇంత శాంతియుతంగా ఈ పోరాటం చేస్తున్న విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాను. జై భీమ్.